ఆనందపురం కేజీబీవీ పాఠశాలలో విశేష సేవలు అందించి ఇటీవల ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన ప్రిన్సిపల్ శ్రీమతి సత్యలావణ్య, ఇంగ్లీష్ టీచర్ శ్రీమతి బి స్వాతికి ఆత్మీయ వీడ్కోలు సన్మానం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఘట్టమనేని సుభాష్ చంద్రబోస్, ఓఎస్జీ ఫౌండేషన్ శివ దళాయి, వృక్ష ఫౌండేషన్ కాకర్ల సురేష్, సర్పంచ్ లోడగల రమణ, వైకుంఠం మారుపిల్ల పోతిన సాయికుమార్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఉపాధ్యాయులు ఇద్దరు చూపిన అంకిత భావాన్ని, విద్యార్థుల పట్ల చూపిన ప్రేమను అతిథులందరూ కొనియాడారు. ఒకే పాఠశాల నుంచి ఇద్దరు ఉపాధ్యాయులు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం చాలా విశేషమని ఈ సందర్భంగా పాల్గొన్నవారు తెలిపారు.
మన దురదృష్టం కొద్దీ వారు తొందరగా వెళ్ళిపోతున్నారు కానీ
నాకు ముందు నుంచి మేడం గారు నాకు తెలుసు, లావణ్య మేడం గురించి. 14 years back she was very talented and ఇక్కడ ఆనందపురంలో కూడా మేము కలిసి పనిచేసాము. అప్పుడు కూడా యాజ్ ఏ సిఆర్టీగా మేడం ఉన్నా కూడా పిల్లల పట్ల చాలా కేరింగ్ ఉండేది, చాలా రెస్పాన్సిబిలిటీస్ తీసుకునేవారు ఆవిడ.
పొజిషన్కి వెళ్ళారు. మన దురదృష్టం కొద్దీ వారు తొందరగా వెళ్ళిపోతున్నారు కానీ వారు ఉన్నప్పుడు చేయాలనుకున్న పనులన్నీ చేస్తున్నాము. వెళ్ళిపోతుంది బాధపడుతున్నా కూడా మనం పిక్నిక్ లాగున్నాం. వారు.
బ్రహ్మవాక్ అంటారు కదండి, అది నిజమవ్వాలని కోరుకుందాం. మరి ఇప్పుడు మన ముఖ్య అతిథులు మాట్లాడే ముందుగా ఇప్పుడు మన వచ్చిన మన రామకృష్ణ భీమిలి టీడీపీ యూత్ రామకృష్ణ గారిని కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ఒకసారి వారికి బొకే ఇచ్చి welcome చెప్పాలని కోరుతున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా.